Audio Jungle.
ఉన్నాం. ఎప్పుడన్నా మీరు చేసిందరా? పోనీ మీ పదేళ్ళలో ఏం చేసినారు? ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ఇప్పుడు చెప్తలేను, ఎందుకంటే ఆ పార్టీ లేదు. వారు ఒక ఉన్నారా మీరు? మీ పార్టీ ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఒక పుస్తకం రాసిండ్రు, మనసులో మాట. మనసులో మాట అని ఒక పుస్తకం రాసిండ్రు. ఆ పుస్తకంలో రాసిన మాట ఏంటంటే, ఉద్యోగాలు నియామకం చేయొద్దు, ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం వృధా, ప్రభుత్వ ఉద్యోగం అనేది శాశ్వతం, భద్రం అనే భావనతో పని చేయకుండా ఉన్నారు. ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్ వల్ల ప్రభుత్వం అప్పుల ఊబిలో చిక్కుకపోతుంది. ఇప్పటికే లక్ష ఉద్యోగులు అదనంగా ఉన్నారు. ఇతర ప్రభుత్వ శాఖల్లో కూడా కాంట్రాక్టు పద్ధతికి మారడం వల్ల ఖర్చులు తగ్గుతాయి. వాళ్ళ నాయకుడు రాసిన మనసులో మాట పుస్తకం. వాళ్ళేమో ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వమని మాట్లాడతారు. వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలా బాబు వస్తాడు జాబిస్తాడు, ఏ ఇంటికొక ఉద్యోగం. టీఆర్ఎస్ పార్టీ చెప్పలే. మా నాయకుడు kcr గారు చెప్పింది తప్పకుండా చేసి చూపే నాయకుడు kcr తప్ప మేము మీలాగా ఓట్ల కోసం పూటకో మాటనో లేదా ఓట్ల ముందు ఒక మాట, ఓట్ల తర్వాత ఒక మాట చెప్పాం. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఏం చెప్పిండ్రు? మీ మేనిఫెస్టోలో చెప్పిన దాంట్లో ఒక్కటన్నా అమలు చేసిందని నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులను. మీ మేనిఫెస్టోలో ఒక్కటి చెప్పండి అట్లీస్ట్. మేమేమో మేము మా మేనిఫెస్టోలో పెట్టిన దాంట్లో తొంభై శాతం అమలు చేసినాం. ఇంకా ఇరవై నెలల సమయం ఉంది, మిగతాయి కూడా అమలు చేయడానికి చిత్తశుద్ధితో మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి కూడా అమలు చేయని ఈ పార్టీ మేము అనని మాటను అన్నట్టుగా ప్రజల్ని, విద్యార్థులను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నానికి దయచేసి పాల్పడొద్దు. మేము తప్పకుండా బాధ్యతాయుతంగా ఉన్నాం, ఉద్యమాల నుంచి వచ్చినాం, త్యాగాలు చేసి వచ్చినాం. ఇవాళ త్యాగాల గురించి మాట్లాడుతుండే ఒక నాయకుడు ఇందాక వాకౌట్ చేసేటప్పుడు రాజీనామా చేద్దామంటే ఉన్న ఒక్క ఎమ్మెల్యేను ముంగటికి నూకి ఆయన మాత్రం రాజీనామా చేయకుండా ఉన్నాడు. ఆయన ఇవాళ త్యాగాల గురించి మాట్లాడుతున్నాడు. త్యాగాలు చేద్దామంటే వెనకడుగు వేసినటువంటి నాయకుడు కూడా ఇవాళ త్యాగాల గురించి మాట్లాడితే అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం అధ్యక్ష.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe fata fut news.